పెద్దపల్లి జిల్లా కేంద్రం సుల్తానాబాద్ సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ ముఖ్య అతిథిగా హాజరై కవాత్ నిర్వహించారు. సుల్తానాబాద్ పట్టణ తహసీల్దార్ ఆఫీస్ నుంచి కవాత్ ప్రారంభించి రాజీవ్ రహదారిపై స్వప్న కాలనీ వీధుల గుండా పోలీస్ సిబ్బంది కవాత్ ర్యాలీగా వెళ్తూ పట్టణ ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా, నగదు, మద్యం వంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కవాత్ ర్యాలీ నిర్వహించారు.
పోలీసు వారి పర్మిషన్ తీసుకుని చట్ట ప్రకారంగా నిర్వహించుకోవాలి. ఇట్లు సుల్తానాబాద్ పోలీస్. సుల్తానాబాద్ పట్టణ మరియు మండల ప్రజలందరికీ సుల్తానాబాద్ పోలీస్ వారి తరఫున తెలియజేయనది ఏమనగా, ఓటర్లందరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోండి. ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ను పాటించి ప్రశాంత ఎన్నికల వాతావరణంలో సహకరించండి. ఎలాంటి ర్యాలీలు, మీటింగులు పోలీసు వారి పర్మిషన్ తీసుకొని చట్ట ప్రకారంగా నిర్వహించుకోవాలి.
पानी में ज्यादा ताकत है ना, चढ़ रहा है।
ఇట్లు సుల్తానాబాద్.